Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. కొంచెం ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, పచ్చి నిజాలు డిస్కస్ చేద్దాం. ఎవరూ చెయ్యని నిజాల్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. బీ ఫ్రాంక్ చెప్పండి, అంటే పుష్ప 2 చూసిన వాళ్ళు బీ ఫ్రాంక్ చెప్పండి, పుష్ప 2 కంటే పుష్ప 1 బాగుంటుంది, అవునా? పుష్ప క్యారెక్టరైజేషన్ కావచ్చు, ఒక పద్ధతిలో ఎంత ఉండాలనో ఆ క్యారెక్టర్ అంత ఉండడం కావచ్చు. ఒక పుష్ప క్యారెక్టరే కాదు, ప్రీవియస్ సపోర్టింగ్ క్యారెక్టర్స్ కూడా ఎక్కడ ఎంత పరిధిలో ఉండాలనో అంత పరిధిలో ఉంటూ, ఎవరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలనో ఆ ఇంపార్టెన్స్ ఇస్తూ కథను కథగా తీశారు పుష్ప. కానీ పుష్ప 2లో మీరు ఎంత వద్దన్నా ఎంత కాదన్నా కూడా అతి ఎక్కువైపోయింది. ఇంక్లూడింగ్ మా ఐకాన్ బాబు ఇలా భుజం ఇట్లా పెట్టుకొని అది ఓ మూరడు పైకి అనుకొని ప్రతి చోట పుష్ప 2 కొంచెం అతి ఎక్కువైందనేది ఎవరు నమ్మినా నమ్మకపోయినా చాలామంది విమర్శిస్తూ ఉన్నారు, అవునా? సో ఓవరాల్గా చెప్పాలి అంటే పుష్ప 1 కంటే పుష్ప 2 కంటే పుష్ప 1 ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అది కమర్షియల్గా ఎంత వర్కౌట్ అయిందనే విషయం పక్కకు పెడితే పుష్ప 1 బాగుంటుంది, అవునా? అయితే ఈ పుష్ప 2 అంత బాగోలేదు అనేది ఈవెన్ మన ఐకాన్ బాబు కూడా తెలుసు. కానీ దాన్ని పబ్లిసిటీ చేసుకునేసి క్యాష్ చేసుకునే ప్రాసెస్లో అసలు ఈ పుష్పరాజ్ ఎలాంటి స్కెచ్ వేశాడు, ప్రతి ఇన్సిడెంట్ని పబ్లిసిటీ స్టేజ్లో పుష్ప 2 రిలీజ్ అయిన తర్వాత జరిగిన పరిణామాలన్నీ అందరికీ తెలుసు. ఆ పరిణామాల్లో జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని ఎలా తన పబ్లిసిటీకి వాడుకున్నాడు అనేది ఇప్పుడు డిస్కస్ చేయాలి. ఈ కోణం నాకు తెలిసి ఎవరు డిస్కస్ చేసి ఉండరు, ఇప్పుడు నేను ఇది డిస్కస్ చేస్తున్నాను. సో సంధ్యా థియేటర్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా ఐకాన్ బాబును అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన దగ్గర పూర్తిగా స్కెచ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. మా పుష్పరాజ్ స్కెచ్ అక్కడి నుంచి స్టార్ట్ అయింది. దీనికి బ్యాక్ ఎండ్ ఉండి మా ఐకాన్ బాబు బాబుకి బాబు సపోర్ట్ ఇస్తూ, అల్లు అరవింద్ గారు సపోర్ట్ ఇస్తూ పబ్లిసిటీని నడిపారు. ఇది కామన్ ఆడియన్కి ఎవరికీ తెలియని స్కెచ్. ఇది పబ్లిసిటీని ఎలా నడిపారు అంటే జైలు దగ్గర ఆ రోజు నైట్ అక్కడే స్పెండ్ చేయడం, అవునా? అక్కడి నుంచి స్కెచ్ స్టార్ట్ అయింది. ఎలా అంటే ఈ ఐకాన్ బాబు పిఆర్ టీం ఉంటుంది, పర్సనల్ పిఆర్ఓస్ ఉంటారనమాట. వీళ్ళందరూ వీళ్ళ టీము ఎక్కడికక్కడ కెమెరాలు సెట్ చేసుకునేసి ఏ టైంలో ఐకాన్ బాబు సో గీతా ఆర్ట్స్కి రావాలి, అక్కడ నుంచి మిర్రర్స్ తీసేసి మా ఐకాన్ బాబు ఇమేజ్ కనిపిస్తున్నట్లు తను ఆ వెహికల్ దిగి నడుచుకుంటూ వెళ్తున్నది, ఇవన్నీ ఎక్కడెక్కడ క్యాప్చర్ చేసి ఎమోషన్స్ అన్నీ క్యాప్చర్ చేస్తూ, సో ఐకాన్ బాబు మిస్సెస్ కావచ్చు, వాళ్ళు ఆప్యాయంగా, అంటే ఒక యుద్ధ వీరుడు యుద్ధానికి వెళ్ళి ఏవో పీకేసి ఇంటికి వస్తే ఎలా బిల్డప్ ఉంటుందో ఆ బిల్డప్లు ఇస్తూ, ఆ బిల్డప్లన్నీ క్యాప్చర్ చేస్తూ జాగ్రత్తగా ఆ పిఆర్ టీము మీడియాకు లీకులు ఇవ్వడం. ఇది ఎవరు ఇచ్చింది కాదు, వీళ్ళే టోటల్గా వీళ్ళే పబ్లిసిటీ చేస్తూ చాలా జాగ్రత్తగా పుష్ప 2 కలెక్షన్స్ ఇంపాక్ట్ అయ్యే విధంగా ఇక్కడ నుంచి చర్యలు తీసుకున్నారు. సో అవన్నీ మనకు సోషల్ మీడియాలో హల్చల్ అవుతూ ఉంటే ఎమోషన్స్ ఇక్కడ బాగా బిల్డ్ చేయాలని చెప్పేసి ట్రై చేశారు. ఇంకో పక్క వీళ్ళు మిస్ అయ్యింది ఏంటంటే అక్కడ హ్యూమన్ ఎమోషన్, ఒక మనిషి చనిపోయి అక్కడ చావు బతుకుల మీద ఒక బిడ్డ ఐసీయూలో ఉంటే ఆ ఎమోషన్ మిస్ అయ్యారు. ఈ ఎమోషన్ హెవీగా వెళ్తుంది అనుకున్నారు, కానీ మిస్ఫైర్ అయ్యింది. అది వాళ్ళకు, అది మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ఫస్ట్ వీళ్ళ స్కెచ్ చూడండి. ఈ ఎమోషన్స్ అన్నీ తీసుకుంటూ సోషల్ మీడియాకి లీకులు ఇస్తూ ఈయనేదో పెద్ద పొడిచినట్టు, పెద్ద పీకినట్లు, ఈయనే జైలుకి వెళ్ళినట్టు, ప్రపంచంలో ఎవరూ జైలుకి వెళ్ళినట్లు ఆ బిల్డప్లు ఇస్తూ ఓవరాల్గా ఏం చేశారు, ఒక సింపతి క్రియేట్ చేయాలని ట్రై చేశారు. ఆ ప్రాసెస్లో పిఆర్ టీం చేసింది ఏంటంటే ఒకరిద్దరు సెలబ్రిటీస్ అనబడే మన టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఒకరిద్దరు సెలబ్రిటీస్ని ఈయన కలిసినట్లు, చాలా ఓదార్చినట్టు, అసలు ఏదో జరగరాని జరిగిపోయినట్లు ఆ బిల్డప్లు ఇస్తూ సెలబ్రిటీస్ ఇద్దరు ముగ్గురు రావడంతో ఏంటంటే ఆ పిఆర్ టీము వాళ్ళని క్యాప్చర్ చేసి ఈ మా ఐకాన్ బాబుని కలిసి ఓదార్చి నీకు జరగకూడదు జరిగిపోయింది, మేము ఉన్నాం అనే సపోర్ట్ ఇచ్చినట్లు ఆ బిల్డప్లు ఇచ్చేసి అవి ఎప్పటికప్పుడు క్యాప్చర్ చేస్తూ సెకండ్ టు సెకండ్ సోషల్ మీడియాకు వదలడం మొదలెట్టారు. అక్కడ టోటల్ టాలీవుడ్ని పూర్తిగా రాంగ్ డైవర్షన్ చేశారు. ఎవరి తప్పు కాదు, వచ్చిన వాళ్ళు ఎవరి తప్పు కాదు, వీళ్ళే రాంగ్ డైవర్షన్ చేశారు. అంటే టోటల్ ఇండస్ట్రీ అంతా తన్ని కలుస్తోంది, ఐకాన్ బాబును కలుస్తోంది, మనం కలవకపోతే రేపొద్దున మన భవిష్యత్తు ఏమవుతుందో అనే ఆ టెన్షన్తో ప్రతి ఒక్కరూ రావడం మొదలెట్టారు. ఇదంతా సోషల్ మీడియా నుంచి లీకులు ఇచ్చి ఇండస్ట్రీని మొత్తం రప్పించారు. ఈ విషయంలో అల్లు అరవింద్ గారు, మా ఐకాన్ బాబు బాగా సక్సెస్ అయ్యారు. ఎవరికి తెలియని స్కెచ్లు ఇవన్నీ. సో సక్సెస్ అయిపోయి మొత్తం ఇండస్ట్రీ అంతా ఇంకా ఏమో జరిగిపోయింది, యుద్ధవీరుడు ఇప్పుడే వచ్చాడు, ఇంటికి వచ్చాడు, ఇంకా కత్తులు రక్తం కూడా కడగలేదు అన్నంత బిల్డప్లు ఇచ్చేసి, సో అందరూ కలవడం, కరచాలన చేసుకోవడం, మన స్టైల్లో చెప్తే ఏంటంటే వెళ్ళిపోయి ముద్దులు పెట్టుకొని, వీలైతే అంటే లిప్లాకులు కూడా ఇచ్చేసి సో మా జగన్మాయ కూడా ఉంటే బాగుండేది పక్కనే. సో అది ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాడు, నా స్టైల్లోనే వెళ్తున్నారని చెప్పి. సో ఏదేమైనా జగన్ గారు కూడా పక్కన ఉంటే బాగుండేది. సో ఆ జగన్ గారు లేరనే లోటు అయితే ఖచ్చితంగా ఉంది. సో అలాంటి సిచ్యువేషన్స్ జరిగాయి. సో అందరూ ఆ ఎమోషన్స్ అవన్నీ తీసుకుంటూ వెళ్తుంటే మరోపక్క సోషల్ మీడియా అంతా ఇలా ప్లానింగ్లు ఇలా ఉన్నాయి, ఇలా స్కెచ్లు ఇలా ఉన్నాయి, కానీ రాంగ్ రూట్లో వెళ్తోందని వీళ్ళకి అర్థం కాలేదు. ఓ పక్క సోషల్ మీడియా ఇవన్నీ చూసి మొహం మీద ఉమ్మేసినాం, కెమెరాల మీద నుంచే గాండ్రించి ఉమ్మేశారు. ఓ పక్క ఆ మనిషి చనిపోయి ఐసీయూలో బిడ్డ చావు బతుకుల మీద మధ్య ఉంటే ఇండస్ట్రీకి ఏం పోయే కాలం అని చెప్పి ఇండస్ట్రీ మీదనే దుమ్మెత్తి పోశారు. అది వేరే ఎపిసోడ్ అనుకోండి. వీళ్ళ స్కెచ్లు చెప్తున్నాను. ఇలా ప్లాన్ చేసి ఏదో జరిగిపోయింది, ఏమేమో జరిగిపోయింది అనే మూడ్లో ఉంటే ఒక్కసారిగా రేవంత్ రెడ్డి అన్నయ్య సీన్లోకి దిగాడు. ఆయన స్కెచ్ అయింది. ఎందుకంటే తనకు ఆ రుణమాఫీ వ్యవహారాలు జరుగుతున్నప్పుడు ఎవరు దొరుకుతారు బక్రా అని చూస్తే అదిగో ఐకాన్ బాబు అని చెప్పేసి పట్టుకున్నాడు. స్కెచ్లు చూడండి, ఎవరి స్కెచ్ల్లో వాళ్ళు ఉన్నారు. సో రేవంత్ రెడ్డి గారు పూర్తిగా దీన్ని చాలా సీరియస్గా తీసుకుని, ఇంత సీరియస్గా తీసుకుంటారని నాకు తెలిసి ఎవరు అనుకోని ఉండరు. సీరియస్గా తీసుకునేసి చాలా ఊపులోకి తీసుకొచ్చేసి మొత్తం సోషల్ మీడియా అంతా పేల్చేశాడు. అది రుణమాఫీ పక్కకి వెళ్ళిపోయింది, పూర్తిగా ఈ ఎపిసోడ్లే స్టార్ట్ అయిపోయాయి. దీన్ని కూడా ఇంత జరుగుతున్న దీన్ని కూడా ఇంకా ఇంకా స్కెచ్లు వేసుకుంటూ తీసుకుంటూ వేసుకుంటూ వచ్చి పూర్తిగా మీకు తెలియని ఇంటర్నల్ వ్యూ ఏంటంటే, వీళ్ళ స్కెచ్ ఏంటంటే పుష్పాని విపరీతంగా పబ్లిసిటీ చేశారు, నెగిటివ్ పబ్లిసిటీ విపరీతంగా చేశారు. దాని మీద కలెక్షన్స్ ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంది. ఇది అల్లు అరవింద్ వేసిన భారీ స్కెచ్లో భాగం ఇది. సో దాంట్లో ఆయన చాలా సక్సెస్ అయ్యారు, మీకు తెలియట్లేదు. బిజినెస్ పరంగా చాలా బాగా సక్సెస్ అయ్యారు. మీరు వాళ్ళు పెయిన్ఫుల్గా ఇబ్బందులు పడుతున్నారు మీరు అనుకుంటున్నారు, కానీ ఇదంతా టోటల్ బిజినెస్ చేశారు. టోటల్ బిజినెస్ అయ్యింది. పుష్ప 2 కలెక్షన్స్ రావడానికి ఇది బాగా సపోర్ట్ అయ్యింది. సో ఒకనొక స్టేజ్లో చేయి దాటిపోతుంది అనే వరకు వెళ్ళిపోయే ప్రాసెస్లో చిరంజీవి గారిని కలవడం, ఆయన కూడా చేయి దాటిపోయింది రాబోయ్ నేనేం చేయలేనని చెప్పేసి చేతులు ఎత్తేయడం, మెగా ఫ్యామిలీ టోటల్గా మౌనంగా ఉండడం, అప్పుడు రిస్క్లోకి వెళ్తున్నాం అనే ప్రాసెస్లో దిల్ రాజు గారు ఎంటర్ అవ్వడం. దిల్ రాజు గారు ఎంటర్ అయిన తర్వాత మొత్తం వ్యవహారం అంతా సద్దుమణిగింది. బీ ఫ్రాంక్ వాళ్ళు ఇవ్వాలి అనుకుంటే ఇన్సిడెంట్ జరిగినప్పుడు నాకేమీ తెలియడం అనేది ఆరో వింత, లేదంటే ఏడో వింత, ఎనిమిదో వింత. అసలు నాకు ఆ ఇన్సిడెంటే జరిగినట్టు నాకు తెలియదు అనడం. సోషల్ మీడియా అంతా కోడే కూస్తుంటే ఇంకా తెలియకపోవడం ఏంటి? టీవీ చూడడం లేదా, మొబైల్ లేదా, యూట్యూబ్ లేదా?
సింపుల్ లాజిక్ బై, తెలియకపోవడం ఏంటి? అన్ని అబద్ధాలే చెప్పింది. కేవలం టోటల్ ఇన్సిడెంట్స్ని వాళ్ళు పుష్ప 2 పబ్లిసిటీకి వాడుకున్నారు. పబ్లిసిటీకి వాడుకొని కలెక్షన్స్కి వాడుకున్నారు. కలెక్షన్స్ లెక్కలు మార్చడానికి వీళ్ళు వేసిన స్కెచ్ ఇవి. సో ఇంత జరుగుతున్నా కూడా 25 లక్షలు ఇస్తున్నానని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి చివరి వరకు హైడ్రామా నడిచిన తరువాత నిన్న 2 కోట్ల రూపాయలు అనౌన్స్మెంట్ చేశారు. ఎందుకంటే అనౌన్స్మెంట్ చేయకపోతే మరలా సోషల్ మీడియా ఉమ్మేస్తుంది. ఆ ఛాయిస్ తీసుకోకుండా 2 కోట్ల రూపాయలు ఇచ్చారు అక్కడ. అదే ముందు ఇచ్చి ఉంటే ఎంత బాగుండేది. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఇమ్మీడియట్ థియేటర్ దగ్గర బయటకు వచ్చేసి ఆ ఇన్సిడెంట్ దగ్గరికి వచ్చి ఉంటే నిజంగా ఈరోజు ఐకాన్ బాబు హీరో అయ్యేవాడు. విలన్ ఎందుకు అయ్యాడు? పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నాకు తెలియదు అని చెప్పేసి అనుకుంటే ఎట్లా? 2 రోజుల తర్వాత మళ్ళా నాకు తెలియదు, ఇదిగో 25 లక్షలు అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసి అది కూడా ఇవ్వకుండా తప్పనిసరి పరిస్థితుల్లో నిన్న 2 కోట్లు ఇచ్చారు. ఏం లాభం? సింపతి ఎక్కడ వర్కౌట్ అవుతుంది? ఇన్ కేస్ అది కూడా బిజినెస్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా వేరే లెవెల్లో ఉండేది. కానీ దాన్ని మిస్గైడ్ అయిపోయింది. అక్కడ అల్లు మాయ ఎందుకు ఇవ్వాలి అనే mood, mind set, business mind set ఉంటుంది కదా, ఆ మైండ్ సెట్ పనిచేసింది. అందరికీ ఎందుకు ఇచ్చుకుంటూ వెళ్దాం అన్నట్టు. మీ అభిమానులు కాదా వాళ్ళు? నా ఆర్మీ నా ఆర్మీ చొక్కాలు దించుకుంటుంటావే, నీ ఆర్మీలో లేడా మనిషి? ఆ చనిపోయిన మహిళ నీ ఆర్మీలో లేదా? నీకోసం రాలేదా? సరే, మొత్తానికి ఓవరాల్గా దీన్ని బిజినెస్ చేసుకునే ప్రాసెస్లోనే ఇలా స్కెచ్ అంతా నడిచింది. ఎట్టకేలకు దిల్ రాజు గారు రాకపోయి ఉంటే సీన్ వేరే లెవెల్లో ఉండేది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారినే మర్చిపోయేంత బలుపు మన ఐకాన్ బాబులో ఇంకా ఇంకా పెరిగిపోయింది. రేవంత్ రెడ్డి గారిని మర్చిపోవడమా? నిజంగా ఎవరికైనా కాలుతుంది. సీఎం రేంజ్లో ఉన్న మనిషికి నన్నే మర్చిపోయాడంటే వీళ్ళకి ఎంత బలుపు ఉండాలనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా కాలుతుంది. అది ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా కూడా ఖచ్చితంగా కాలు ఉంటుంది. కాలే దాంతోపాటు ఈ రుణమాఫీలు వ్యవహారాలు ఇవన్నీ చాలా చిరాకు పెట్టిస్తున్నాయని చెప్పేసి డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? ఐకాన్ బాబుని వాడాలి. వాడి పడేశాడు. సో ఇంత పెంట ఇంత రచ్చ కావడానికి ఇవే ఎపిసోడ్లే కారణం. ఓవరాల్గా అల్లు అరవింద్ స్కెచ్ చాలా భయంకరమైన స్కెచ్. అది మీకు ఎవరికి తెలియట్లేదు. చాలా భయంకరంగా పుష్ప 2 ప్రమోషన్స్కి ఇవన్నీ వాడుకున్నారు. ఎండ్ ఆఫ్ the day ఏమైంది? ఐకాన్ బాబుకి ఏం కాలేదు కదా. 2 కోట్లు ఇచ్చేసి సమర్పయామని వదిలించేసుకున్నారు. ఏ చిన్న ఎమోషన్ అయినా ఉందా వీళ్ళ మధ్యలో? వాళ్ళు చనిపోయారనే బాధ ఎక్కడైనా ఉందా? ఏమీ లేదు. 2 కోట్లు ఇచ్చిన తర్వాత ఐకాన్ బాబు నుంచి ఎటువంటి అయినా స్టేట్మెంట్ ఉందా? వాళ్ళ కోసం ఏమైనా చేయాలనే ఆలోచన ఉందా?
తన ఆర్మీ కోసం ఏమైనా చేయాలనే ఆలోచన ఉందా? ఆర్మీలో భాగమేగా వాళ్ళు. ఏ పాడు లేదు, ఏ బొక్క లేదు. సో ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు పనికొస్తారు, జనాల కోసం ఏదో చేస్తారు, అది మనం చూడాలి. మొత్తం బిజినెస్సే, అడుగడుగున బిజినెస్సే. సినిమా ఇండస్ట్రీలో ఎవరిని అడిగి చెప్తారు, అల్లు అరవింద్ అనే బిజినెస్ మైండ్ సెట్ అది వేరే లెవెల్ అనమాట. ఇంత హై డ్రామాని కూడా టోటల్గా బిజినెస్కి వాడుకున్నాడు ఆయన. సో అల్లు మాయ, మా ఐకాన్ బాబు, మీరు ఎప్పుడూ బిజినెస్ పాయింట్ ఆఫ్లోనే ఉంటారు. ఆర్మీ ఆర్మీ అని చెప్పేసి రెచ్చగొట్టడం తప్ప ఆర్మీకి చేసేది ఏమీ ఉండదు. ఇలాంటి వాళ్ళు అమాయకులు బలవడం తప్ప నీకు అభిమానులు ఉండరు, బొక్క ఉండదు. మెగా ఫ్యామిలీని పోగొట్టుకున్నావు, మెగా ఫ్యాన్స్ని పోగొట్టుకున్నావు. సో దానికి మూల్యం భవిష్యత్తులో ఖచ్చితంగా చెల్లించుకుంటావు. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.